Hello everyone, I am back with new sentences. అవేంటో చూద్దామా? నేను వాళ్ళతో మాట్లాడాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అంటాం. ఆలోచిస్తున్నాను అంటే ఒక పని చేయడానికి అది చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అనుకునే సందర్భంలో వాడే సెంటెన్సెస్ చూద్దామా? Now we will see. చూడండి, నేను వాళ్ళతో మాట్లాడాలా వద్దా అని ఆలోచిస్తున్నాను, వాళ్ళ కోసం వెయిట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాను, వాళ్ళకి నిజం చెప్పాలా కామ్గా ఉండాలా అని ఆలోచిస్తున్నాను. చూద్దామా ఇప్పుడు ఇలాంటి sentences in English? Now we will see. వాళ్ళకి నిజం చెప్పాలా కామ్గా ఉండాలా అని ఆలోచిస్తున్నాను. I'm thinking about whether to పక్కన వర్బ్ పెట్టాలి. Now we will see. I'm thinking about whether to tell the truth or stay calm. నిజం చెప్పాలా కామ్గా ఉండాలా అని ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ సెంటెన్స్, నేను వాళ్ళ కోసం వెయిట్ చేయాలా వెళ్ళిపోవాలా అని ఆలోచిస్తున్నాను. I'm thinking about whether to wait or not. Wait చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. వాళ్ళని పార్టీకి పిలుద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను. I'm thinking about whether to invite them for the party or not. Okay, next sentence, ఈ ఆఫరు తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నాను. I'm thinking about whether to accept that offer or not. Okay, నేను ఇంగ్లీష్ నేర్చుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నాను. అండ్ సెకండ్ వన్ is, ఆమె నాతో మాట్లాడాలా వద్దా అని ఆలోచిస్తుంది. These two sentences for you. These two sentences translate in English and write in the comment box. Have a nice day. Keep watching. Thank you so much.